హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇంకా ఏదేంటంటే యాజ్ యూజువల్గా కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నానండి. ఇంకా మార్నింగ్ లేయగానే ఇంకా పాలు అయితే కాగబెట్టేసి, ఇంకెక్కడేమో పాలు పోయాయి అనమాట, కింద పొంగిపోయాయి. ఫస్ట్ అయితే కాఫీ తాగేసి తర్వాత అదైతే క్లీన్ చేద్దాంలే అని చెప్పి ఇలా కాఫీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. పిల్లలకి ఎట్టా స్కూల్ లేదు కదండి, వీళ్ళైతే నిద్రపోతున్నారనమాట. ఇంకా నేనేంటంటే ఇంతకు ముందంటే వాళ్ళని వదిలిపెట్టి తర్వాత నా డ్యూటీకి నేను వెళ్ళాలి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వండి పెట్టేసి ఇంకా అప్పుడు వెళ్ళాలి నేను. పిల్లలకేమో పెద్దవాడికేమో మోషన్స్ అవుతున్నాయి అనేసరికి ఇంకా వాడికైతే పెరుగన్నము, అందరం ఇంకా పెరుగన్నం తిందాములే అని చెప్పని ఇంకా పెరుగన్నంకైతే ఫిక్స్ అయిపోయి ఉన్నామండి. ఇంకా ఇక్కడేమో ఇదిగో ఇది క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేయకుండా ఇంకా అలాగే ఉన్నామంటే అదంతా ఏంటంటే మళ్ళీ వంట చేస్తాం కదండి, బాగా ఎండిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు కడగేదాకా అవుతుంది, తుడుస్తాం కానీ పోదండి. ఇంక ఇక్కడేమో ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇంకా నైట్ ఇడ్లీ పిండికి పెట్టాను కదా, ఆ ఇడ్లీ పిండి బయట పెట్టాను, అదైతే బాగా పొంగిందనమాట. అయితే మా లక్కీ ఏంటంటే ఇడ్లీలు అయితే బాగా నచ్చినాయి వాడికి. వేడి వేడిగా ఈ చట్నీ ఆ ఇడ్లీ అయితే తింటున్నాడు అనమాట. వాడికి అది కాకుండా ఆ చట్నీ కూడా నేను ఏంటంటే కొంచెమే వేసుకున్నానా అని చెప్పాను, కొంచెం కడుపులో ప్రాబ్లంగా ఉందన్నాడు. ఇంకా అందువల్ల ఏంటంటే చట్నీ కూడా కొంచెమే వేసుకున్నాను అని చెప్పేసరికి కొంచెం వేసుకొని తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా పెద్దోడికి కూడా ఏంటంటే సారీ విక్కీకి కూడా ఏంటంటే ఉత్త ఇడ్లీ అయితే పెట్టాను. ఈయన కూడా ఏంటంటే అసలు తినట్లేదండి, ఇంట్లో ఉన్నాడు కదా, నువ్వు పెట్టాలి అన్నము అంటూ టిఫిన్ అంటున్నాడు. నాకేమంటే ఒక్కోసారి టైం అయిపోతుంది, ఇంకొక్కోసారి ఏమో నువ్వే తిన్నానా అని చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా అలాగా ఇంకా వీళ్ళిద్దరినైతే ఇంట్లో వదిలి వెళ్ళాలంటే ఇంకా ఏదో అంటారు చూడు, ఇంకా విధ్వంసమే అనమాట. ఇల్లు అయితే ఎలాగుంటుందో ఏమని డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి డ్యూటీకి అయితే బయలుదేరుస్తారండి. పెరుగన్నం తీసుకొని నేను కూడా ఇడ్లీ అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడేమో రిటర్న్ అనమాట. చందనాకైతే వెళ్తున్నాను. ఏవో ఆఫర్లు పెట్టారు, ఏం ఆఫర్లు పెట్టారా చూద్దాంలే అని చెప్పనేసి ఇక్కడక్కడ పక్కన ఒక ఆమె ఉంటే ఆమె అడుగుతున్నాను ఏ ఊరండి మీది అని. ఇవి చూసారా, దూరం నుంచి అయితే చాలా బాగున్నాయి అనమాట. సేమ్ ఇవే మెటీరియల్స్ మేము ఇంతకు ముందు అడిగితే కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి. కొన్ని ఎలా ఉన్నాయి తెలుసా, కొన్ని ఏమో అలాంటివి సేమ్ టు సేమ్ అలాగే ఉంటున్నాయి. గబక్కన చూస్తే అవేనేమో అన్నట్టు అట్రాక్టివ్ చూసారా, ఇవన్నమాట. ఇవైతే 2 పీసెస్ వచ్చి ఎంతో 500 525 ఎంతో సంథింగ్ చెప్పారు. వాటికి వీటికి చాలా తేడా ఉందండి. ఇంకా అలా అన్నమాట. చాలా మంది అయితే షాపింగ్కి అయితే ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయిలే అని చెప్పని, నా తెలిసినంత వరకు వీళ్ళు పెట్టిన ఆఫర్స్ ఏం లేవండి, మామూలు ఆఫర్సే అనమాట, పేరుకే ఆఫర్స్ అని, అంతకుమించి ఇంకేం లేవండి. ఇంకా బట్టలు కూడా నేనేమో లెగ్గిన్ ప్యాంట్స్ ఉంటే అవి కొంచెం బాగున్నాయి, బెటర్ దాన్గా ఉన్నాయి, అవి అయితే తీసుకున్నాను. ఇక్కడేమో కింద కూపన్స్ కూడా ఉందన్నమాట. ఎంతకంటే 1000 రూపీస్కి పర్చేస్ చేస్తారంట కూపన్స్ అంట. వీళ్ళ దగ్గర వింటున్నానండి. నెల్లూరులో అయితే అదేం ఉండదు. ఎన్నిసార్లు కొన్నా, ఎంత తక్కువ ఎంత కొన్నా కానీ కూపన్స్ అయితే ఇస్తారు. అదే చెప్పేది, అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉందన్నమాట. నాకైతే అస్సలు నచ్చుతుంది. ఇక్కడ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కానీ బాగాలేవండి, క్వాలిటీ అయితే బాగాలేదన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ ఉండేసి నాకు ఎప్పుడు నచ్చదండి ఇక్కడ. ఆ ప్యాంట్ ఏదో పోయినసారి ఒక ప్యాంట్ కొన్నాను, ఈసారి 3 ప్యాంట్స్ అయితే కొన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ప్యాంట్లు కూడా అస్సలు బాగలేవండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా తీసుకున్నాను, చిరిగిపోయి ఉన్నాయి అనమాట. లేకపోతే తీసుకునేదాన్ని కాదు కానీ ఇంకా దానివల్ల తీసుకున్నానండి. ఇద్దో ఇలాగా 3 ఫ్యాన్స్ అయితే తీసుకున్నాను. మా లక్కీ అయితే నేను ఓపెన్ చేస్తాను మానసరే, సరే ఓపెన్ చేయనా అని చెప్పని ఇంకా వాడికైతే ఇచ్చాను. ఇది చున్నీ అండి. చున్నీ అంటే మామూలుగా అదే సింపుల్గా చీరలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి వాళ్ళు చేశారనమాట. అది ఎంత 25 రూపీస్ అండి. ఇంకా అలా అన్నమాట. ఇంకా నేను వచ్చేటప్పటికి పిల్లలు ఇద్దరు అయితే తన్నుకుంటూ తిట్టుకుంటూ చేస్తూ అలా ఉంటారు. మా విక్కీ అయితే అన్నం కూడా సరిగా తినలేదన్నమాట. అందువల్ల ఏంటంటే వచ్చిన తర్వాత నేను బిస్కెట్ తెచ్చాను, తింటేనే బిస్కెట్ ఇస్తా లేకపోతే ఇవ్వనురా అని చెప్పేసరికి ఇంకా బిస్కెట్ అయితే తిన్నాడు అనమాట అప్పటికి వాడు. ఇంకా అలా ఉంటాయండి వీళ్ళిద్దరు ఆటలు అయితే. ఇంకా పిల్లలిద్దరు అయితే పెద్దోడేమో పెరుగన్నం కాబట్టి తిన్నాడు, నేను తినేసాను అని చెప్పి నాకు చూపించాడు అనమాట. చిన్నోడేమో తినలేదు, ఇంకా వాడికైతే వచ్చిన తర్వాత పెట్టాను. వీళ్ళకి ఏంటంటే నేను డ్యూటీ నుంచి వెళ్ళేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ అది ఇచ్చాను, అది తినేసి టిఫిన్ చేసేసి కామ్ అయిపోయారనమాట. ఇంక ఈ రోజు నుంచి ఏం చేస్తానంటే ఇంక ఇచ్చేది లేదు కదా, డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు మాత్రమే ఇస్తాను. అప్పుడు అనుకోండి వాళ్ళు ఫుడ్ కూడా తింటారనమాట నీట్గా. అలా ఉంటుంది నా పిల్లల పరిస్థితి. ఇంట్లో ఎవరన్నా ఉంటే ఇంకా తినండిరా అని చెప్పని ఇంకా వాళ్ళు ఎలాగోలా పెడతారు కదండి. నా పరిస్థితి అలా కాదు కదా, అన్నీ నేను ఒక్కదాన్నే చూసుకోవాలి. అందువల్ల ఏంటంటే పాపం పిల్లలకి తోటైతే అన్నిటికీ నేనే కాబట్టి ఇంకా పిల్లల పరిస్థితి నా పరిస్థితి ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడేమో డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఆ డ్రెస్సులు అవన్నీ మడతేసానండి. ఇవి కానీ మనం కానీ తీసేసి ఇలాగే పెట్టేసామనుకో అవి ఇంకా అలాగే మూలన పడి ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను ఏంటంటే ఎప్పుడు ఎప్పుడు మడతేస్తూ ఉంటానన్నమాట. ఇలాగ ఒక్కోసారి ఎప్పుడు ఎప్పుడు అంటే ప్రతిసారి కాదులేండి, ఇంకా ఎప్పుడో వీలు కుదిరినప్పుడు ఇలా మడతేస్తాను. ఇంకా వీలు లేనప్పుడు ఏంటంటే ఇంకా అలా సెట్ అవ్వదండి. మాకేంటంటే ఇక్కడ చెంగాలమ్మ గుడి ఉంది కదా, చెంగాలమ్మ గుడిలో అయితే పూజ ఈ నవరాత్రులు కదండి భలే చేస్తారనమాట ఈవినింగ్ అప్పుడు పూజ. కానీ నేనేంటంటే వెళ్దాం అనుకునేటప్పుడు ఇంకా వెళ్ళలేని పరిస్థితి. గత ఒక 3 డేస్ అయితే వెళ్ళకూడదు అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే వెళ్తానండి. ప్రతిరోజు అయితే ఏదో ప్రోగ్రామ్స్ అలా ఉంటాయి.
ఇక్కడేమో నేను ఆల్రెడీ వీటిని కొత్తవి ఉన్నాయి కదండి, ఇవి నీళ్ళల్లో అయితే తీసేసాను. నేను ఎప్పుడు కూడానండి కొత్తవి ఉంటాయి కదా, వీటిని అయితే ఖచ్చితంగా అయితే నీళ్ళల్లో అయితే తీసి ఆరేస్తాను. ఇవి కానీ నైట్ డ్రెస్సులు కానీ ఇలాగా డ్రెస్సులు ఏంటంటే మరీ బాగుంటాయి కదా, అవి తప్ప మిగిలినవి కొంచెం ఏవైనా తక్కువ రేట్లో అలాగ బాగుంటాయి కదా, అటువంటి డ్రెస్సెస్ కూడా నేను ఇలాగ వాటర్లో తీసి ఫస్ట్ అయితే ఆరేస్తానండి. కొత్త డ్రెస్సులు డైరెక్ట్గా వేసుకోను అనమాట. ఎందుకంటే కెమికల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మన ఒంటి మీద అలాగే ఎక్కువగా ఉంటాయి. అందువల్ల నేను ఇలా నీళ్ళల్లో తీసి ఆరేసి తర్వాత వేసుకుంటాను అనమాట. ఆరిన తర్వాత చూసారా, మా వాడైతే పౌడర్ మొత్తం పోగొట్టేశాడండి. అండి వీటన్నిటికి పూసున్నాడు. ఆ పౌడర్ కూడా ఏంటంటే ఇదిగో ఈ పౌడర్ అనమాట. దీని నిండా ఉండింది, ఇది మొత్తం పడేశాడు. చెప్పాను మా పెద్దవాడికి, ఇంకా నీకు తీసిచ్చేది లేదురా, అది నువ్వే పూసుకుంటున్నావు అని చెప్పాను అనమాట. ఇంకా అలా చేస్తారండి మా పిల్లలు అయితే. ఇంకా కూడా చాలా చాలా ఇల్లు భయంకరంగా చేసి పెట్టిన వచ్చిన తర్వాత ఎవరు ఎవరు తిన్న బిస్కెట్ ప్యాకెట్ ఇవన్నీ ఏం కూడా పడేయరు అనమాట. ఎవరి చెత్త వాళ్ళు పడేయండిరా అనేసి చెప్పేసరికి ఇంకా తర్వాత వాళ్ళు అవన్నీ పడేసి ఇంకా కామ్గా టీవీ కూడా ఆపేసానండి రాగానే. లేకపోతే మార్నింగ్ నుంచి కంటిన్యూగా చూస్తూనే ఉంటారనమాట. మా వాడికేమో హోంవర్క్ ఉంది, వాడేమో హోంవర్కే చేయట్లేదు, ఎప్పుడు చేస్తాడో ఏమో అర్థమే కావట్లేదు అనమాట. ఇంక ఇక్కడేమో కాఫీ తాగుదాంలే అని చెప్పి నా వరకు కాఫీ, పిల్లలిద్దరికైతే బూస్ట్ పాలు అయితే వేసానమాట. బిస్కెట్లు కూడా తెచ్చాను. ఇంకా ఆకలి వస్తుంది కదండి ఈవినింగ్ టైంలో, అందువల్ల బిస్కెట్ అలాగే పాలైతే తాగామన్నమాట ముగ్గురము. ఇలాగా ఓపిక లేదండి ఇంకేమైనా షూట్ చేద్దామన్నా కానీ. ఇంక ఇదేనమాట నా లాగ్ ఈ రోజుకి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి పిల్లల కోసం. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ అండి వీడియో చూసిన వాళ్ళు లైక్ కూడా ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి.